Suryapet జిల్లా ఆత్మకూరు మండలేసు కొత్తతండ గ్రామ పంచాయతీ ధరావత్ వెన్నెల వైఫా పాండు. కొత్తతండ గ్రామ ప్రజలు ధరావత్ వెన్నెల పాండు వాళ్ళు అయితే మనకు మంచిగా ఉంటారు, వాళ్ళు అభివృద్ధి చేయగలుగుతారు. మన తండలో గుడి అయినా బడి అయినా మంచి అయినా చెడైనా అన్ని మంచి చేయగలుగుతారు, వీళ్ళే చేయగలరని చెప్పేసి మనం ఎన్నుకున్నారు. ఏకగ్రీవం కూడా చేయడం జరిగింది. నెక్స్ట్ ఏదైనా ఏదైనా మంచి చెడైనా వీళ్ళైతే ఓకే అని చెప్పేసి అందరు అందరు ఎన్నుకున్నారు.
ఆల్ పార్టీస్ అతీతంగా.
ఆల్ అందరు పార్టీ వాళ్ళు కూడా వీళ్ళైతే కరెక్ట్ అని చెప్పేసి మమ్మల్ని ఎన్నుకున్నారు.
ఏ తండ వస్తుంది మీకు?
బాబు తండ, లక్మ తండ, మూడు తండలు వేసి ఒక గ్రామ పంచాయతీ, కొత్త తండ గ్రామ పంచాయతీ.
బ్లెస్సింగ్ they ఉంది ఆల్ పార్టీస్ బ్లెస్సింగ్ they.
అన్ని అన్ని పార్టీ అన్ని All party వాళ్ళు అందరు కలిసి మా మా అంటే మమ్మల్ని కావాలని చెప్పేసి మమ్మల్ని కోరుకున్నారు.
All party.
ఏకీకరణం చేయడం జరిగింది. అంత మంచి అంటే తండ అభివృద్ధి కోసం మనం చేయాలని చెప్పేసి మనం కూడా ముందుకు వచ్చినాం.
ప్రధానంగా ఇక్కడ ఉన్న సమస్యలు ఏంది, వాటి మీద మీరు ఏ ఏ విధంగా?
ఇక్కడ సమస్యలు అంటే సీసీ రోడ్డు అవన్నీ ఇంతకుముందు డెవలప్ అయినాయి. ఇంకా ఏమైనా బోర్డు రాయి, ఆంజనేయ స్వామి గుడి, బోర్డు రాయి, గ్రామ పంచాయతీ కూడా లేదు, అది కూడా మేము కట్టిద్దామని చెప్పేసి ఇంతకుముందు చేసినాం.
రోడ్డు డబుల్ చేయడానికి అవును,
ఇప్పుడు అది కూడా అన్ని కంప్లీట్ చేస్తామని. ఇంకా ఏ సమస్యలు వచ్చినా ఏం వచ్చినా కూడా అన్ని మేము ముందు చేయగలమని ముందుకు వచ్చినామండి.
మామూలు అనుకుంటాం ముందుండి నడిపిస్తాడు.